raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raamaraajyam TV స్టూడియోకి హరివాస్తు ఘాటిఘర్ హరిగారు మన స్టూడియోలో ఉన్నారు. మనకు వాస్తులో ఎటువంటి సందేహాలున్నా గురువుగారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు వాస్తు ప్రకారంగా ఇంట్లో టాయిలెట్స్ని ఎక్కడ కట్టుకోవాలి అంటే ఇప్పుడున్న నేటి యువత కానీ నేటి సమాజంలో హైదరాబాద్లో కానీ ఎక్కడైనా అటాచ్డ్ బాత్రూమ్గా ఇంట్లోనే టాయిలెట్స్ కట్టుకుంటున్నారు. అంటే ఇంట్లో అటాచ్డ్ బాత్రూమ్గా టాయిలెట్స్ పెట్టుకోవడం మంచిదేనా? అసలు toilets vastu ప్రకారం టాయిలెట్స్ ఎక్కడ కట్టుకోవాలన్న దాని గురించి పూర్తి వివరాలు మన raamaraajyam TV ప్రేక్షకు తెలియజేయండి గురువుగారు.
టాయిలెట్ యొక్క చరిత్ర కావాలన్నా టాయిలెట్స్ ప్లేస్మెంట్ కావాలి.
Toilets placements.
So placements కంటే బిఫోర్ మనకు చరిత్ర నుంచి కూడా తీసేసుకుందాం. సో పూర్వమైతే హండ్రెడ్ పర్సెంట్ టాయిలెట్స్ అనేవి మన ఇంట్లో అలౌడ్ లేవు, అది కన్ఫర్మ్. ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే వాళ్ళు మెయింటైన్ చేశారు అని చెప్తున్నారు. అది కూడా కామన్ టాయిలెట్స్ లాగా వరుస క్రమంలో మనకు కొన్ని పాత ఫోటోలు గమనించవచ్చు. సో దానికి ఒక పైప్ లైన్ త్రూ డైరెక్ట్ వెళ్ళడం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అప్పుడులోనే సిస్టము సింధు నాగరికతలో ఉన్నాయి అని చెప్పి కొన్ని ప్రూఫ్స్ కూడా మనకు వస్తూ ఉంటాయి. సో అదంతా కూడా ఒక అవుట్ సైడ్ మనకి ఎక్స్టెన్షన్ రూపంలో బయటికి ఇచ్చారు. సో అవి పెద్ద పెద్ద రాజమహల్స్కి వాటికి పరిమితమైనాయి, కానీ ఒక సాధారణ ఇండివిజువల్ హౌజెస్కి మాత్రం పరిమితం లేవు. అయితే అసలు టాయిలెట్స్ చరిత్ర మనము నిజంగా తీసుకుంటే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట టాపిక్. మలమూత్ర విసర్జన అనేది నిజంగా ఆ స్మెల్ కూడా పీల్చొద్దు అంటాం. ఇప్పుడు సాధారణంగా కొంతమంది బాత్రూమ్స్కి ప్రాపర్ టైమ్స్లో వెళ్ళనప్పుడు స్మెల్ లాగా వస్తుంది, బాంబులు వేస్తారని మాట్లాడుతుంటారు కదా. ఆ బ్యాడ్ స్మెల్ అసలు నిజంగా పీలిస్తేనే చాలా డేంజర్, దేనికి లంగ్స్కి కానీ ఒక శరీరానికి కానీ చాలా డేంజర్ అసలు. అలాంటి స్మెల్ మాత్రమే పీల్చొద్దు అనే మనము ఒకవేళ ఎవరన్నా అలాంటి పనులు చేసినప్పుడు ఇమీడియట్లీ డోర్స్ తీసేసి విండోస్ తీసేసి బయటికి వెళ్ళిపోతారు, ఓ కచ్చి పడ్డం పెట్టేసుకుంటారు. అటువంటి వాళ్ళు మరి ఆలోచన ఏం చేసుకోవాలంటే అసలు ఇలాంటి మలమూత్ర విసర్జనకు సంబంధించిన సిస్టమ్ అంటే ఆ ఒక టాయిలెట్ ఏదైతే ఉందో ఒక రూమ్ లాగా మన ఇంటి లోపల కట్టొచ్చా అనేది ఆలోచన చేయాలి. నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ ఇది.
అంటే ఇంట్లో కట్టొద్దు అంటారు.
సో ఒక వ్యక్తి ఉన్నారు, కమల్ హాసన్ గారని, మనకి ఎక్కడ ఉంటారంటే మాచర్లలో ఉంటారు ఆయన. ఆయన డాక్టర్. ఆయన ఆయన వాళ్ళ ఇంట్లో ఒక టాయిలెట్ నిర్మిస్తాము అని జస్ట్ అట్లా ప్లాన్ చేసుకున్నారో లేదో, వాళ్ళ నాన్న వచ్చేసేసి, అరే ఈ దరిద్రాన్ని ఇంట్లో పెడతావరా, నిన్నే గంటేస్తే ఇంటికి బయటికి నడు అని చెప్పేసి కదా. అంటే నిజంగా ఇది ఎంత చెడు ప్రభావం చూపిస్తుంది అనేది అర్థం కాదు చాలామందికి. సో నిజంగా చెప్పాలంటే వాళ్ళ నాన్న చెప్పింది చాలా కరెక్ట్. ఎందుకు అంటే అసలు ఈ టాయిలెట్కి సంబంధించిన మలమూత్ర వాసన కూడా మనం పీల్చొద్దు. మరి దీనికి పూర్వీకులు ఎలాంటి నియమాలు పాటించారు మనం అబ్జర్వ్ చేస్తే, సాయంత్రం భోజనం పెందులాడి చేసి ఏడు, ఏడున్నర, ఎనిమిది గంటల లోపల పడుకొని ఉదయం నాలుగు గంటల తర్వాత అందరూ మేల్కొనేవాళ్ళు. నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, సూర్యోదయం కంటే బిఫోర్ వీళ్ళందరూ కూడా ఊరి యొక్క చివరి భాగంలోకి వెళ్ళి వాళ్ళ యొక్క మల విసర్జన, మూత్ర విసర్జన చేసి వచ్చేవాళ్ళు. అసలు ఎందుకు అంత దూరం వెళ్ళాల్సిన అవసరము అంటే, దీని యొక్క వాసన కూడా ఆ ఊర్లో రాకుండా ఊరి పొలిమేరలో వెళ్ళి మల విసర్జన చేయడం వల్ల, ఆ మల విసర్జన చేసిన చేయడానికి కూర్చున్న వ్యక్తి మల విసర్జన చేసే సమయంలో కూడా సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు కాబట్టి ఉత్తరం ఫేసింగ్ కూర్చున్నప్పుడు మనకు నైరుతి గాలులు ఇలా వచ్చి ఆ వాసనను కూడా అటే తీసుకెళ్తాయి. ఆ మనిషి పీల్చాడు పీల్చాడు. కానీ ఈనాటి కాలంలో అసలు వీటి యొక్క దరిద్రం అని చెప్తాను నేను. ఎందుకు చెప్తాను అంటే, ఒక టాయిలెట్ ఒక మనిషి యూజ్ చేసిన తర్వాత దాన్ని ఎంత క్లీన్ చేయాలనేది చాలా కండిషనల్గా ఉంటుంది, ఎంత అంత హైజెనిక్గా పెట్టాలి. సో మనం నిజంగా ఈ కాలంలో అంటే ఈ భారతదేశం అంటే కొన్ని ఏరియాస్ని వదిలేసేస్తే ప్రపంచ దేశాల్లో తీసుకుంటే అసలు టాయిలెట్ ఎలా ఉంటుందంటే నిజంగా ఒక బెడ్రూమ్ ఎలా ఉంటుందో అంత నీట్నెస్గా మెయింటైన్ చేస్తారు. అలా చేస్తే పర్వాలేదు. అంత నీట్నెస్గా మెయింటైన్ చేయడం అంటే మన వాళ్ళతో కాదు. ఒక్కొక్క బాత్రూమ్ దగ్గరికి మీరు వెళ్తే అసలు ఆ పీల్చ ఆ వాసన అట్లా గబ్బు వాసన పీల్చలేక దూరం నుంచే వెళ్ళిపోతారు, వద్దురా బాబు అన్నట్టు అయిపోతారు. కొన్ని ట్రైన్ సిస్టమ్స్లో కూడా చూస్తే ఆ వాసన అసలు డోర్ ఓపెన్ చేయగానే అసలు ఆ డోర్ ఓపెన్ చేసిన వెంటనే వచ్చే ఆ వాసన పీల్చలేక పోన్లేరా బాబు నెక్స్ట్ స్టేషన్ అన్న పోదాంలే అన్న ఆపేసుకునే పరిస్థితి ఉంది. మరి ఈ స్టోరీలో మనకేంటంటే పూర్వీకులు ఎందుకు పాటించారు అంటే ఆ మూ మలమూత్ర వాసన పీల్చొద్దు అనే కండిషన్. కాబట్టి ఉదయం లేవడంతోనే అవుటర్కి వెళ్ళి వచ్చేవాళ్ళు. తర్వాత మెల్లిమెల్లిగా కాలక్రమేణా ఏమైందంటే అంత దూరం వెళ్ళలేక ఆ కాలనీకి సంబంధించిన నియరెస్ట్ టాయిలెట్స్ తీసుకొని వచ్చారు. తర్వాత ఏమైంది, అంత దూరం ఎక్కడికి వెళ్తాంలే, జస్ట్ మన ఇంటికి అవుట్ సైడ్లో ఒక కార్నర్లో వచ్చింది. దాని తర్వాత ఏమైంది, కాంపౌండ్ లోపలికి ఎంటర్ అయింది. దాని తర్వాత ఏమైంది, ఇంటికి దగ్గరకు వచ్చింది. దాని తర్వాత ఏమైంది, డోర్కి దగ్గరకు వచ్చింది, మెల్లిగా లోపలికి వచ్చింది.
ఇంట్లోకి వచ్చేసి
అప్పుడు కామన్ టాయిలెట్ అయింది. ఆ కామన్ టాయిలెట్ ఒక్కటి ఉండేది, అది కాస్త ఏమైంది, బెడ్రూమ్స్కి మధ్యలోకి వచ్చేసింది. ఈ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి కామన్ టాయిలెట్ అని వచ్చేసింది. ఆ కామన్ టాయిలెట్ కాస్త ఒకటి అటాచ్డ్, ఇంకోటి కామన్ అని వచ్చేసింది. ఇప్పుడు ఏమైంది, బెడ్రూమ్లోకి వచ్చేసింది. ఈ విధంగా ఈ దరిద్రాన్ని మనం ఎక్కడో పాడేయాల్సింది తీసుకొచ్చి మన ఇంట్లో పెడుతున్నాం.
ఇప్పుడు మొత్తం హైదరాబాద్ ఎక్కడ చూసినా అటాచ్డ్ బాత్రూమ్ లేని ఇల్లే లేదు.
ఇక తప్పదు అది, తప్పదు అది. కానీ నిజంగా సాధ్యమైతే మన ఇంటికి కొంత దూరం పెట్టుకోవడమే మంచిది. అది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవం. మరి మన ఇంటి లోపల అసలు ఎలాంటి ప్లేస్మెంట్స్లో ఉండాలి అని మనం ఒక ఆలోచన చేస్తే కొన్ని కండిషన్స్ ఏం చెప్పారంటే, మనకు బ్రహ్మసూత్రంలో, సోమసూత్రంలో, కర్ణసూత్రంలో, మూల సూత్రాల్లో రాకుండా పెట్టడం మంచిది అని చెప్పారు. సింపుల్గా చెప్పాలంటే అష్టదిక్పాలకులు ఏ స్థానాలైతే ఉంటారో ఆ స్థానంలో పెట్టొద్దని చెప్పేశారు. సింపుల్గా ఈశాన్యం, తూర్పు మధ్యస్థానంలో, ఆగ్నేయంలో, దక్షిణంలో, నైరుతిలో, పడమరలో, వాయువ్యంలో, ఉత్తర మధ్య భాగంలో, అంటే ఈ కార్నర్స్ అండ్ సెంటర్స్లో రావద్దు అని చెప్పారు. మనము కేవలం ఇప్పుడు టాయిలెట్స్కి సంబంధించి చూస్తే ఈ కాలంలో అటాచ్డ్ టాయిలెట్, కామన్ టాయిలెట్ ఇంటి లోపల లేకపోతే కిరాయికి వచ్చే వాళ్ళు కూడా రారు. ఆ పరిస్థితి అట్లా అయిపోయింది కాబట్టి అట్లీస్ట్ కొన్ని నియమాలు పాటించి మనం ముందుకెళ్ళాలి. ఇంకా దీనిలో డెప్త్కి వెళ్ళాలంటే మనం డీటెయిలింగ్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో మీరు అడిగిన ప్రశ్నకు నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ సఫిషియంట్ అని నేను అనుకుంటున్నాను. ఇంకా డెప్త్ ఇన్ఫర్మేషన్ ఇన్ ఫ్యూచర్లో ఇంకొక వీడియోలో, ఎపిసోడ్లో మనం చేద్దాం.
టాయిలెట్స్ గురించి అంటే వాస్తు ప్రకారంగా టాయిలెట్స్ ఎలా కట్టుకోవాలి, ఇంటికి బయటనా ఇంట్లోనా అన్న విషయాలు, చక్కటి విషయాలు వివరించారు గురువు గారు. మీకు ధన్యవాదాలు.
Thank you.
చూశారు కదా, మరిన్ని వాస్తుకు సంబంధించిన సందేహాలు మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.